తమ్ముడు, చెల్లి, సహోదరి, సహోదరు, దయచేసి వినండి. మనం సేవిస్తున్న దేవుడు పరిశుద్ధుడు. నువ్వు పాపం చేస్తున్నప్పుడు చూస్తూ చూస్తూ మౌనంగా ఉండటం అది ఆయనకి సాధ్యము, సులభము కాదు. ఆయన సమస్తము ఎరిగినవాడు, సమస్తము చూస్తున్నవాడు. నువ్వు చేసే ప్రతి తప్పును దేవుడు చూస్తాడు, మర్చిపోకండి. మరి నువ్వు నువ్వు లేక నేను లేక మనము చేసే తప్పును దేవుడు చూస్తున్నప్పుడు ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. ఈ విషయం దయచేసి ఏ ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేయకండి, పెడ చెవిన పెట్టకండి. మనం తప్పు చేస్తే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. ఎందుకు శిక్షిస్తాడయ్యా అంటే బైబిల్ సెలవిస్తుంది, తాను ప్రేమించిన తన బిడ్డలను దేవుడు ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. ముందు మాటలతో గద్దిస్తాడు, గద్దింపుకు లోబడకపోతే చేతలతో శిక్షిస్తాడు. కాబట్టి తప్పు చేసేసి ఏమీ ఎరగనట్టుగా దేవుడు చూసి చూడనట్టుగా వదిలేశాడులే అని అనుకోవడం నీ అమాయకత్వం. దయచేసి పరిశుద్ధుడైనటువంటి దేవుని ప్రేమతో చెలగాటం ఆడడం మనకు మంచిది కాదు. ఇందాకే చెప్పాగా, మనం దేవుని దగ్గరకు వచ్చి క్షమాపణ కోరితే దేవుడు మనల్ని క్షమిస్తాడు. కానీ మరి చేసిన పాపం వల్ల జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో దాన్ని భరించక తప్పదు కదా. కాబట్టి మనం బహు జాగ్రత్తగా జీవించవలసిన వారమై ఉన్నాం. మీకు